ఒకప్పుడు పెళ్ళంటే 7 తరాల బంధం అనేవారు. కానీ ఇప్పుడు బంధాలు చాలా త్వరగా తెగిపోతున్నాయి. ముఖ్యంగా సిటీల్లో విడాకుల కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. 2025లో వచ్చిన ఒక నివేదిక ప్రకారం భారతదేశంలో దాదాపు 10 లక్షలకు పైగా విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే నేషనల్ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ NJDG నివేదికల ప్రకారం దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో కొత్త విడాకుల కేసులు కోర్టులకు వస్తున్నాయి. ఈ పరిస్థితికి కారణాలేంటి? అలాగే ఈ divorce వల్ల వచ్చే కష్టాలు, నష్టాలు ఏంటి? ఈ వీడియోలో మనం ఈ రెండు విషయాలను వివరంగా మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో పెళ్లిళ్ళు విఫలం అవ్వడానికి కొన్ని మెయిన్ రీజన్స్ ఉన్నాయి. అవేంటంటే, నెంబర్ 1, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. ఇప్పుడు అమ్మాయిలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, స్వయంగా సంపాదిస్తున్నారు. దీనివల్ల వాళ్ళకి ఓ ధైర్యం వచ్చింది. ఒకవేళ బంధం బాలేదంటే ఇక అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒంటరిగా అయినా బ్రతకగలం అనే కాన్ఫిడెన్స్ పెరిగింది. వెనకటి రోజుల్లో అమ్మాయిలు ఉద్యోగం చేసేవారు కాదు. వాళ్ళు పూర్తిగా భర్త మీద ఆధారపడి జీవించేవారు. ఒకవేళ విడాకులు తీసుకుంటే వాళ్ళ జీవితం ఏమైపోతుందోనని వాళ్ళకి ఒకంత భయం ఉండేది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. అమ్మాయిలు తమ ఇష్టారాజ్యంగా బ్రతుకుతున్నారు. Number 2, changing life styles. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాల్లో అందరూ కలిసే ఉండేవారు. సమస్య వస్తే పెద్దలు పరిష్కరించేవారు. కానీ ఇప్పుడు 2 BHK అపార్ట్మెంట్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఏర్పడుతున్నాయి. ఎవరికి వాళ్ళే ఉంటున్నారు. ఏదైనా చిన్నపాటి సమస్య వస్తే అడ్జస్ట్ అవ్వాలి అనే పాత ఆలోచనలు మారిపోయి నా పర్సనల్ స్పేస్ నాకు ముఖ్యం, ఫ్రీడమే నాకు ఇంపార్టెంట్ అని కోరుకుంటున్నారు. Number 3, social media influence. Social మీడియాలో అందరూ హ్యాపీగా ఉన్నట్లు పోస్టులు పెడతారు. అది చూసి తమ లైఫ్ను కంపేర్ చేసుకొని డిప్రెషన్ అవుతున్నారు నేటి couple. అలాగే సోషల్ మీడియా ద్వారా ఏర్పడే కొత్త పరిచయాలు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి దారితీస్తున్నాయి. దానివల్ల ఒకరిపై ఒకరికి నమ్మకం తగ్గిపోతుంది. తద్వారా డైవర్స్కి దారితీస్తుంది. Number 4, unrealistic expectations. ఈ రోజుల్లో పెళ్లి చేసుకునే వాళ్ళు తమ పార్ట్నర్పై, మ్యారేజ్ లైఫ్పై ఓ సినిమా స్టోరీలా అంచనాలు పెట్టుకుంటున్నారు. రియాలిటీ దానికి భిన్నంగా ఉన్నప్పుడు డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు. చిన్న చిన్న సమస్యలకు కూడా సర్దుకుపోవడం మానేస్తున్నారు. ఇటువంటి పలు రకాల సామాజిక, ఆర్థిక, మానసిక కారణాల వల్ల ప్రస్తుత సమాజంలో విడాకుల కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. విడాకులు అనేవి ఒక ఎమోషనల్ డిసిజన్, కానీ దీనివల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ చాలా ఎక్కువే. అవేంటంటే, number 1, impact on children. Divorce వల్ల అందరికంటే ఎక్కువగా బాధపడేది పిల్లలే. వాళ్ళలో భయం, యాంగ్జైటీ, కోపం, డిప్రెషన్ లాంటివి పెరుగుతాయి. చదువుపై సరిగ్గా ఫోకస్ చేయలేరు. అలాగే మమ్మీ డాడీల మధ్య నలిగిపోవడం వల్ల వాళ్ళ ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. Number 2, financial challenges. విడాకుల తర్వాత ఫైనాన్షియల్గా చాలా కష్టాలు ఎదురవుతాయి. ఇద్దరి సంపాదన ఉన్న చోట ఒక్కరి సంపాదనతోనే లైఫ్ లీడ్ చేయాలి. లాయర్ ఫీజులని, కోర్టు ఖర్చులని, ఇల్లు, పిల్లలు ఇలా ఎన్నో ఖర్చులు ఒక్కరిపైనే పడతాయి. Number 3, impact on mental health. విడాకుల తర్వాత వ్యక్తులు మెంటల్గా చాలా వీక్ అవుతారు. Stress, lack of sleep, depression ఇటువంటి సమస్యలతో బాధపడతారు.
ఒంటరిగా ఉండాల్సి రావడం, సొసైటీ నుంచి వచ్చే ప్రశ్నలు, ఇవి కూడా వీళ్ళ మెంటల్ హెల్త్ను తీవ్రంగా దెబ్బతీస్తాయి. విడాకులు అనేవి కొన్నిసార్లు తప్పనిసరి కావచ్చు, కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు దానివల్ల వచ్చే ప్రతికూల పరిణామాలను కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. సమస్య వచ్చినప్పుడు ఎమోషనల్గా కాకుండా ప్రశాంతంగా మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే అవసరమైతే కౌన్సిలర్లను సంప్రదించడం వల్ల సరైన దారి దొరుకుతుందని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. తదుపరి వీడియోలో అసలు divorce తీసుకోవడానికి ఉన్న ప్రొసీజర్ ఏంటో చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Thank you for watching.